Hi friends, welcome to B N R Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు మనం రెండు పట్టా పుంజులను అయితే సేల్ కోసం తీసుకురావడం జరిగింది. అదొకటి వచ్చేసి నల్లకక్కెర మరియు నెమలి పుంజ అండి. ఈ రెండింటి యొక్క ఏజ్ వచ్చేసి తొమ్మిది నెలలు లేదా పది నెలలుగా ఉంటాయని చెప్పారు. అలాగే వీటి యొక్క బరువులు వచ్చేసి మూడు కేజీల పైనే ఉంటాయని చెప్పారండి. వీటి హైట్లు చూసుకున్నట్లయితే ఇరవై మూడు ఇరవై నాలుగుగా ఉంటాయని చెప్పారు. అలాగే ఈ రెండు పుంజులు కలిపి బల్క్గా ఎవరైతే తీసుకుంటారో ఈ రెండింటిని పదివేల రూపాయలకైతే ఇస్తానని చెప్పారండి. ఈ రెండు పట్టాపుంజులకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే ఉందండి. అలాగే అడ్రస్ వచ్చేసి విజయవాడ దగ్గరలో గల కంచికచర్లగా చెప్పారండి. ఈ రెండు పట్టాపుంజులు ఎవరికైనా నచ్చినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. దయచేసి మీరు ఎవరైనా తీసుకోగలరు.